హరి ఓం. శరన్నవరాత్రుల సందర్భంలో మనకి 10/10/24 ఆ రోజు గురువారం అష్టమి, దుర్గాదేవి అవతారం. ఈ దుర్గాదేవిని మనం స్తుతించేటప్పుడు ఎంతో ఆనంద అనుభూతులు ఆస్వాదిస్తూ ఉంటాం. దుర్గా దుర్గా అర్తిశమని దుర్గ ఆపద్నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గా సాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమాజ్ఞానద దుర్గదైత్యలోక దవానల. ఓం దుర్గమా దుర్గమాలోక దుర్గ ఆత్మస్వరూపిణి. ఓం దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గా అధ్వానభాసిని దుర్గామోహ దుర్గా మగా దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్యా దుర్గమేశ్వరి. ఓం దుర్గభీమా దుర్గభామా దుర్గభా దుర్గధారిణి నామావళి ఇదం యస్తు దుర్గయా మమ మానవః పఠత్సేర్యభయాన్మోక్త భవిష్యతి న సంశయ. భయాన్ముక్తో భవతి న సంశయ. ఎలాంటి సంశయము లేకుండా భయాల నుంచి విముక్త అవుతాడు. దురిత నివారిణి, తర్వాత దుఃఖ నివారిణి, మరి అనేకటువంటి దుష్ట శక్తుల నుంచి తురిమాడేటువంటి ఆ తల్లిని గురించి ఎంత చెప్పినా తక్కువే. ముఖ్యంగా విజయవాటిక అంటే విజయవాడలో ఇంద్రకీలాద్రిపై వేయించేసిన అమ్మవారు కనకదుర్గ అని చెప్పుకుంటాం మనం. ఈ కనకదుర్గ వృత్తాంతం చాలా విశేషమైంది. అందులో ఒక్క పోతన వారు రాసిన ధ్యానలోకంలోనే మనం జాగ్రత్త గమనిస్తే, అమలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుబారడి వచ్చిన యమ్మ తనులో నమ్మిన వేల్పుడమ్మల మనంబుల నుండెడి దుర్గ మా అమ్మ కృపాబ్ది ఇచ్చుత కవిత్వ మహిత్వ పటుత్వ సంపదల్. దీని విశేషార్థాలు ఎంతగానో ఉంటాయి. ముందర ఇందులో చూడండి ఎంత ఆస్తిగానో అమ్మ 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 అమ్మలగన్నయమ్మ ముగ్గురు అమ్మల మూలపుడు అమ్మ. ఈ అమ్మ అమ్మ అనే శబ్దం లెక్కేస్తే మనకి 10 వస్తాయి.
ఈ 10 యొక్క సంకేతం ఏమిటంటే 10 దిక్కుల నుంచి తల్లి మని కావలా కాస్తుంది. 10 దిక్కులు ఏమిటాయంటే ఇప్పుడు మనం 4 దిక్కులు తెలుసు, తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం. ఈ మూలల్లో ఉండేటువంటి ఆగ్నేయం, వాయువ్యం, ఈశాన్యం, నైరుతి, 4 4 8, ఊర్ధ్వం ఆకాశం 9, భూమి 10. ఈ దశ దిశల నుంచి ఆ తల్లి మని చూస్తుంది కనుక ఆర్తిగా అమ్మా అని ఒక్కసారి పిలిచిన చాలు మన అహంకారం అంతా నశించి మనకెంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ తల్లి యొక్క ఈ శరన్నవరాత్రోత్సవాల్లో దుర్గాష్టమి అనేటువంటి విశేషతని మనం ఇచ్చేస్తున్నాం. దీనికి ముందుగా ఈ దుర్గ చరిత్ర కూడా తెలుసుకోవటం, ఆ కమనీయమైనటువంటి చరిత్ర సామాన్యమైనది కాదు. జగజ్జనని దుర్గాదేవి అనే బిరుదు ఉండేది. అంటే దుర్గాదేవి అనే బిరుదు అది ఎందుకంటే పూర్వం దుర్గముడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. వాడు పరమ దారుణమైన వాడు. వాడి తండ్రి గురువు రురువు హిరణ్యాక్షుడని దైత్యుని వంశంలో పుట్టాడు. మీకు అందరూ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు తెలుసు, వాడు ఇద్దరు పుట్టారు. ఆ హిరణ్యాక్షుణ్ణి మనకి మత్స్య కూర్మ వరాహ అవతారాల్లో వరాహ శ్రేష్టమైనటువంటి నారాయణ చేశాడు. ఇతడు దేవబలాన్ని వేదాల్ని నాశనం చేయాలనుకున్నాను బ్రహ్మ గురించి మహాతపస్సు చేశాడు. అంటే ఏంటి, వేద విద్య గనక అంతరించిపోతే ఇక భగవంతుని కొలిచేవాళ్ళు ఉండరు. భగవంతుని కొలవకపోతే ఎవరు వస్తారు? రాక్షసుల యొక్క ఏలుబడి వస్తుంది. దానివల్ల బ్రహ్మను తపస్సు చేస్తే వరాల కుమ్మరించాడు ఆయన. అయితే వరాల బలం వల్ల ఏమైంది? వేదానికి సంబంధించినటువంటి కర్మకాండాలు అంతరించిపోయాయి. కర్మకాండాలు అంతరిస్తే యజ్ఞాలు లేవు. యజ్ఞాలు అనేది ఎందుకు? యజ్ఞాల ద్వారా మనం దేవతలకు మర్యాద తెలియజేస్తే, దేవతని సంతృప్తి పరిస్తే ఆ దేవతలు మనకి వర్షాల రూపంలో వాటి రూపంలో మనకి ఆహారాన్ని అందిస్తూ ఉంటారు. కనుక యజ్ఞాలు లేవు కనుక దేవతలు ఏమవుతారు? బలహీనపడిపోయారు. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకి ఆహారం లేదు కనుక అక్కడక్కడ కొండ గుహల్లో తలదాచుకుంటున్నారు, పరాశక్తిని ధ్యానిస్తూ ఉన్నారు. యజ్ఞాలు లేవు, వర్షాలు లేవు, పంటలు లేవు. ఇలాంటి అనావృష్టి 100 సంవత్సరాలు వేద విద్వాంసులు ఏం చేశారని తెలిసిన వాళ్ళు ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా అమ్మ యొక్క కృపకు పాత్రులు అవ్వాలనే ఉద్దేశంతో హిమాలయాలకు వెళ్ళి అక్కడ ధ్యానం పూజలు చేస్తూ నిరాహారంగానే ఉన్నారు. ఆ దేవి నీలవర్ణంతో అనేక కన్నులతో దర్శనమిచ్చింది. ఆ కన్నులు ఎలా ఉన్నాయంటే దయతో కన్నీటిని వర్షించాయి. ఆ కన్నీటి వర్షమే మనకి శతాక్షి అనేటువంటి అమ్మవారు అన్నమాట. దానివల్ల ఏమైందంటే ఆ వర్షంతో ఆ కాలంలో నీటి ఎద్దడి కొంచెం ముందర తగ్గింది. ఎప్పుడైతే నీరు తగ్గిందో ఆకలి తీర్చడానికి శాకాలు, రకరకాల మూలాలు రకరకాల వారికి ప్రసాదించింది. శాకములు ఇచ్చింది కనుక శాకంబరి అన్నారు ఆవిడ్ని. ఆ తర్వాత ఆ తల్లిని దుర్గమ్మగా, తమ యొక్క గతాలన్నీ విన్నవించుకున్నారు. ఆ దుర్గతుల్ని బాపే తల్లి కనుక ఆహారం లేక బలపడుతున్నటువంటి దేవతల కోసం ఒక ఆవిడ ఏం చేసింది, ఒక తేజు చక్రాన్ని తయారు చేసి ఆ చక్రంలో వాళ్ళందరినీ క్షేమంగా ఉంచింది. ఆ తర్వాత ఆ దుర్గముడికి ఆవిడికి మహత్తరమైన యుద్ధం నడిచింది. ఆవిడికి అనుకూలంగా కాళిక, తారిణి, బాల, త్రిపుర ఇలా 32 దేవతల మంది ఆవిర్భవించి యుద్ధాన్ని చేశారు. 11వ రోజున అద్భుతమైనటువంటి రణం చేసింది, దుర్గమాసురుణ్ణి సంహరించింది. ఈ దుర్గాదేవి అనుగ్రహం పొందిన వారు సర్వశుభాలు పొందుతారు. ఆవిడ్ని సంతృప్తిపరిచి నైవేద్యాలు అవి ఇవ్వాలి. కనుక దుర్గా అంటే ఏంటంటే దుర్గతి నాశిని. అయితే ఇప్పుడు మనకి శరదృతువులో వచ్చింది కనుక కవులు కూడా శారదారాధ్య అన్నారు. కనుక ఇక్కడ ఈ నవరాత్రులు 9 అంటే ఏమిటంటే అది సంపూర్ణత్వం, పూర్ణ సంకేతం. దానికి ఏకత్వం ఉన్నది ఒకటే, నెమ్మ 9 దాకా వెళ్ళిపోయింది, అక్కడితో అంకెలు అయిపోయాయి. మళ్ళా 10 వస్తుంది కనుక ఏకత్వం నవత్వంగా విస్తరించబడింది. అంటే చైతన్యమే సౌందర్యం. ఇలాంటి అంతరార్థాలు ఎన్నో తెలుసుకుని శ్రద్ధాసక్తులతో ఆ తల్లిని విధి విధాయకంగా పూజిస్తూ మన జీవితాలు ధన్యం చేయాలి. కనుక మీకందరికీ చాలా తక్కువ స్థాయిలో నిదానంగా అష్టోత్తరం చేస్తాను. కాస్త త్రిపుటి మనోవాక్కాయ కర్మలతో అవి జాగ్రత్తగా వింటూ పూజ చేసుకోండి. మిగతా పూజాధికాలు మీకు అందరికీ తెలిసినవి. ఓం దుర్గాయై నమః, శివాయై నమః, మహాలక్ష్మీ నమః, మహాగౌర్యై నమః, చండికాయై నమః, సర్వజ్ఞాయై నమః, సర్వలోకేశ్యై నమః, సర్వకర్మఫలప్రదాయై నమః, సర్వతీర్థమయై నమః, పుణ్యాయ నమః. ఓం దేవయోనయే నమః, అయోనిజాయ నమః, భూమిజాయ నమః, నిర్గుణాయ నమః, ఆధారశక్త్యై నమః, అనీశ్వర్యే నమః. ఓం నిర్గుణాయ నమః, ఓం నిరాకారాయ నమః, సర్వగర్వవిమర్దిన్యై నమః, సర్వలోకప్రియాయై నమః, వాణ్యై నమః, సర్వవిద్యాదిదేవతాయై నమః, పార్వత్యై నమః, దేవమాత్రే నమః, వనీస్యై నమః, వింధ్యవాసిన్యై నమః, తేజోవత్యై నమః, మహామాత్రే నమః, కోటిసూర్యసమప్రభాయై నమః, దేవతాయై నమః. ఓం వక్రిరూపాయై నమః, ఓం సతీజిసే నమః, వర్ణరూపిణ్యై నమః, గుణాశ్రయాయ నమః, గుణమధ్యాయ నమః, గుణత్రయ వివర్జితాయ నమః, కర్మజ్ఞానప్రదాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం సర్వసంహారకారిణ్యై నమః, ఓం ధర్మజ్ఞాయ నమః, ధర్మనిష్టాయ నమః, ఓం సర్వకర్మవివర్జితాయ నమః, ఓం కామాక్షై నమః, ఓం కామసంహర్చై నమః, కామక్రోధవివర్జితాయ నమః, ఓం శాంకర్యై నమః, శాంభవ్యై నమః, శాంతాయై నమః, చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం సుజయాయ నమః, ఓం జయాయ నమః.
నమః. ఓం భూమిష్టాయ నమః. జాహ్నవ్యై నమః. జనపూజితాయ నమః. ఓం శాస్త్రాయై నమః. ఓం శాస్త్రమయై నమః. ఓం నిత్యాయ నమః. ఓం శుభాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయ నమః. భారత్యై నమః. ఓం భ్రామర్యై నమః. ఓం కల్పాయ నమః. ఓం కరాళ్యై నమః. ఓం కృష్ణపింగళాయై నమః. ఓం భ్రామ్యై నమః. ఓం నారాయణ్యై నమః. ఓం రౌద్ర్యై నమః. ఓం చంద్రామృతపరివృతాయ నమః. జ్యేష్ఠాయ నమః. ఇందిరాయ నమః. మహామాయాయ నమః. ఓం జగత్సృష్ట్యాధికారిణ్యై నమః. బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః. ఓం కామిన్యై నమః. ఓం కమలాలయాయ నమః. ఓం కాత్యాయిన్యై నమః. ఓం కళాతీతాయ నమః. కాలసంహారిణ్యై నమః. ఓం యోగనిష్టాయ నమః. ఓం యోగిగమ్యాయ నమః. ఓం యోగిధ్యేయాయ నమః. ఓం తపస్విన్యై నమః. ఓం జ్ఞానరూపాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం భక్తాభీష్టఫలప్రదాయ నమః. ఓం భూతాత్మికాయ నమః. భూతమాత్రే నమః. భూతేశై నమః. భూతధారణ్యై నమః. సదా నారీ మధ్యగతాయ నమః. షడాధారాదివర్ధిన్యై నమః. ఓం మోహితాయ నమః. ఓం అంశుభాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం మాత్రాయ నమః. ఓం నిరాలసాయ నమః. ఓం నిమగ్నాయ నమః. ఓం నీలసంకాశాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నందిన్యై నమః. ఓం హరాయ నమః. ఓం పరాయ నమః. ఓం సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం దుర్లభరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వగతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం దుర్గాంబికాయై నమః. హరి ఓం.